హలో, బాగున్నారా? ఈరోజు డైలీ వ్లాగ్ అనమాట. ఈరోజు తీసినవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఈరోజు అంటే ఇది థర్స్డే రోజు అన్నమాట. ఆ రోజు నేను అన్ని కూరలన్నీ తెప్పించుకున్నాను. అంటే ఇక్కడ మాకు దగ్గరలో స్టార్ బజార్ ఉందన్నమాట. స్టారు, జూడియో రెండు కలిసి ఉంటాయి. దాంట్లో ఆ స్టార్లో వచ్చి కూరలు అన్నీ ఉంటాయన్నమాట. పప్పులు, ఉప్పులు, సూపర్ మార్కెట్ అన్నీ రీజనబుల్గా ఉంటాయి. ప్లస్ బాగుంటుంది, సరుకు అనేది ఫ్రెష్గా బాగుంటుంది అనమాట. దాంట్లో అన్ని కూరలు తెప్పించేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ యాక్చువల్గా కాఫీ పెట్టేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా పూజ అంతా అయిపోయాక కాఫీ అయితే తాగేస్తాము. మార్నింగ్ ఎక్కువ కాఫీయే తాగుతాం అనమాట. మేము వన్ థర్టీ ట్వెల్వ్ థర్టీకి ఆ టైంలో లంచ్ అయితే చేస్తాము. మార్నింగ్ టిఫిన్ అయితే ఉండదు, చేసుకోము. ఎవరు ఇంట్రెస్టింగ్గా తినరు అనమాట. టిఫిన్ తిన్నారంటే మధ్యాహ్నం లంచ్ అనేది మళ్ళీ మూడున్నర నాలుగు అయిపోతుంది, అస్సలు తినరు. అందుకనేసి నేను యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి మటుకు కంపల్సరీ లంచ్ అయితే, అంటే కూర, సాంబారు ఏది ఉంటే అది, చారు అట్లా ఆ రోజు మనకు ఏమి అవైలబుల్ ఉన్నాయో ఆ కూరతోటి చేసుకొని లంచ్, పచ్చడి, చారు అట్లా ఏది ఉంటే అది చేసుకొని తినేయడం అనమాట. ఈవినింగ్ అంటే సెవెన్ థర్టీ ఎయిట్ లోపల చపాతీ కానీ, పూరీ కానీ, నెక్స్ట్ ఇట్లా సలాడ్ కానీ, వెజిటబుల్ శనగలు, పల్లీలు ఇట్లాంటివి సలాడ్ కానీ తినడం అలవాటు అయిపోయింది బాగా. ఇదివరకు పిల్లలు ఉంటే మటుకు పూరి, చపాతీ, దోశ, ఇడ్లీ అన్నీ చేసేదాన్ని. ఇది జనవరి నుంచి అన్నీ బంద్ అయిపోయాయి అన్నమాట. ఓన్లీ నైట్ టైము ఇలా సలాడ్స్, మార్నింగ్ కాఫీ అంటే జావా అట్లా తీసుకోవచ్చు. కానీ ఆ కాఫీ లేకపోతే సగం పనులు చేయలేకపోతున్నానని అది ఇంకా అవాయిడ్ చేయట్లేదు. మార్నింగ్ లేవగానే ఇంకొకటి మీకు చెప్పాలి. అంటే ఫ్రెష్గా రెడీ అవగానే కాఫీకి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను ఆమ్లా, అల్లము, ఆమ్లా, నెక్స్ట్ కరివేపాకు అది పచ్చిది ఆ మూడు మిక్స్ చేసేసి బాగా జ్యూస్ చేసేసి వడగట్టేసి అది ఫ్రీజర్లో స్టో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఆ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఇప్పుడు చూసారా ఈరోజు సామాన్ అంటే ఇవి ఓన్లీ కూరలు, వెజిటబుల్ మార్కెట్, వెజిటబుల్ మట్టుకే తీసుకురమ్మంటే మా వారు ఏం చేశారంటే ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్, మరమరాలు, పెరుగు, వెజిటబుల్స్ కంపల్సరీ, ఫ్రూట్స్ కంపల్సరీ అని చెప్పాను. ఆయనకి ఏమేమి ఫ్రూట్స్ కావాలి, ఏమేమి కావాలి అంటే అక్కడ ఉండేవి. ఇప్పుడు మనం ఇంట్లో అనుకొని వెళ్తే ఆ ఫ్రూట్ లేదనుకో, అది లేదు అని మళ్ళీ అది అవాయిడ్ చేసేసి కామ్గా వచ్చేస్తే కష్టం కదా అనేసి అక్కడ ఏవి ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ అంటే జామకాయలు ఉంటాయి ఈ సీజన్లో ఫ్రెష్గా, కిరణీ పండు ఉంటుంది, పుచ్చకాయ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇవి మ్యాంగోస్ ఉంటాయి. వాటిల్లో ఏవి ఫ్రెష్గా ఉంటాయో అవి తీసుకో అని చెప్తాను ఎప్పుడు నేను ఆయనకి చెప్పే వెళ్ళేటప్పుడు. ఇట్లా కూరలు సొరకాయ, మామిడికాయ, వంకాయ అని చెప్పాను అనుకోండి, అక్కడ అవి మంచిగా లేవనుకోండి, అక్కడ ఉన్నవే తెచ్చేస్తారు. అందుకని ముందు చెప్తాను ఏది ఫ్రెష్గా ఉందో అది కొంచెం రీజనబుల్, మరీ ఎయిటీ నైంటీ హండ్రెడ్ ఉంటే కేజీ అట్లా అక్కర్లేదు. నార్మల్గా ఉండేవి అంటే సీజనల్గా ఉండేవి ప్లస్ మంచి ఫ్రెష్గా ఉండేవి తీసుకో అని చెప్తానమాట. ఆయన దొండకాయలు బాగా తెచ్చారు, చాలా బాగున్నాయి, మంచిగా తీసుకొచ్చారు. ఈ మామిడికాయలు కూడా కొంచెం కలర్ ఉంటే స్వీట్ ఉంటుందన్నమాట, ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. అదే చెప్తున్నాను నేను, ఇది వర్కౌట్ అయింది, ఓకే బాగున్నాయి అని. కీరాస్ కూడా బాగున్నాయి, కీరాలు, తర్వాత జాంకాయ, ఇట్లా ఇవి ఆమ్ల ఉసిరికాయలు తీసుకొచ్చారనమాట. అంటే ఇవి పచ్చడికి కాదు, ప్లెయిన్ రోజు జ్యూస్ తాగడానికి. నెక్స్ట్ కంపల్సరీ పెరుగు ఉండాలి కాబట్టి ఈ సమ్మర్లో మనం పెరుగన్నం తిన్నా తినకపోయినా ఒక్కసారైనా రోజులో మజ్జిగ తాగడమో ఏదో ఒకటి చేయొచ్చు అని క్యారెట్, ఇట్లా ఉసిరికాయలు, నెక్స్ట్ దొండకాయలు, బెండకాయలు ఈయన తెచ్చింది ఈరోజు. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పెద్దగా బాగున్నాయి అన్నమాట. ఈజీగా అవి కుక్ చే ఒకటి తరుక్కున్నాం అనుకోండి సరిపోతుంది. అట్లా ఉండాలని చెప్తూ ఉంటాను నేను. చిన్న చిన్నవి తీసుకురావద్దు, చిన్న చిన్నవి అంటే మళ్ళీ అవి సాంబార్ ఉల్లిపాయలు కింద వస్తాయి. మీడియంగా ఉండాలి, లేకపోతే పెద్దగా ఉండాలి. ఆలులు కూడా బాగున్నాయి చూసారా. అట్లా మ్యాంగోస్ ఇవన్నీ తీసుకొచ్చారు ఈరోజు. ఈరోజు యాక్చువల్గా ఇవి తీసుకొచ్చారు కదా, తెచ్చింది సూపర్ మార్కెట్లోనే, కానీ ఆ కవర్స్తో పెట్టేసామనుకోండి ఫ్రిడ్జ్లో మనకు అవి తెలీదు ఏక ఏది ఉంది అనేసి. అందుకని అన్నీ ఒకసారి తీసి చూస్తాను బాగున్నాయా లేదా అని. బాగలేనివి ఏవైనా కొంచెం డల్గా ఉన్నవి ఈరోజు రేపు అలా వాడేయచ్చు అనేసి తీసి ఆ తర్వాత పెద్ద బాక్స్లో ఇవన్నీ సెట్ చేసేస్తున్నాను. ముందైతే ఈ ఫ్రిడ్జ్లో మంచిగా పెట్టేసేయాలి కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేయాలి కదా, అందుకని మునక్కాడలు కూడా తీసుకొచ్చారు, మామిడికాయ తెచ్చారు. చిత్తూరు మామిడికాయ ఇది యాక్చువల్గా తినడానికి అనమాట. ఈవినింగ్ టైంలో బాగా ఆకలేస్తుంది కదా, ఇప్పుడు సలాడ్స్ కాబట్టి ఈ చిత్తూరు మామిడికాయ ముక్కలు, జామకాయ ముక్కలు, కీరా ముక్కలు, ప్లస్ పల్లీలు ఉడకబెట్టించినవి ఇట్లాంటివన్నీ తినేస్తే బాగుంటుంది కదా, మనకు మంచిది. సమ్మర్లో కొంచెం తినడానికి కూడా బాగుంటుంది ఈజీగా. ఇప్పుడు చల్లకాలం అనుకోండి అరగదు అనుకుంటాం కదా, అట్లా అన్నమాట. అందుకని ఇవన్నీ ఇప్పుడే స్టోర్ చేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బద్దకిచ్చామంటే ఆ పని అలా ఉండిపోతుంది. అందుకని నాకు అలా కొంచెం చేసేస్తే అప్పుడే చేసేయాలి. కొంచెం ఓపిక తెచ్చుకొని చేసేసామంటే కొంచెం క్లీన్గా పెట్టుకోవచ్చు, ఇల్లు అనేది మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఇట్లా కూరలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఓపిక రాదు, అన్నం తిన్నాక అస్సలు ఓపిక ఓపిక రాదనమాట. ఈవినింగ్ టైంలో చేయలేకపోయామనుకోండి అవి అలాగే వాడిపోతాయి. అందుకనేసి అలా అన్నీ స్టోర్ చేసేసి ఆ బాస్కెట్లో చూసారా కింద ఉల్లిపాయలు పైన ఆలూలు వేసాను. మంచిగా పేపర్ వేసేసి ఆ తర్వాత ఉల్లిపాయలు పైన కూడా పేపర్ వేసేసి ఆలూలు అట్లా వేసేసాను.
ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చేసాను. అవి అలా కవర్ చేసి కవర్లలో వేసేసి బాస్కెట్లో పెట్టేసి స్టోర్ చేసేసాను ఫ్రిడ్జ్లో. అది అయిపోయింది కాబట్టి ఇప్పుడు కిచెన్లో పని. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటే ఈరోజు మునక్కాడలు తెచ్చారు కాబట్టి ఒక మునక్కాడ ఒక ఒక మునక్కాడ కాదు నాలుగు మునక్కాడలు వేసేసాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం తెచ్చారు కాబట్టి మునక్కాడలు అయితే దండిగా వేసి చేసేస్తున్నాను అనమాట. అంటే ఇంకా వస్తాయి కదా నెక్స్ట్ వీక్, అట్లా వీక్లీ వన్స్ ట్వైస్ చేసేసుకోవచ్చని. టమాటాలు రెండు టమాటాలు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, ఇది సాంబార్ చేద్దామని తరిగి పెట్టేసుకుంటున్నాను అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఆ మధ్యలో టమాటాది తీసేస్తాను, అది నాకు నచ్చదు. ఆ నల్లగా ఉండేది ఆ తొడిమ దగ్గర అది తీసేసి మంచిగా అలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. మునక్కాడలు ముక్కలు చేసేసాను, అవి పెట్టేశాను. ఈరోజు ఇది పాట్ తీసుకున్నాను అనమాట, క్లే పాట్లో చేద్దామనేసి. ఇది ఎప్పుడు మనం వాడుకోవాలనుకున్నా నైట్ కొంచెం వాటర్ పోసేసి ఉంచేసి మార్నింగ్ ఆ వాటర్ని తొలిపేసి ఒకసారి వాష్ చేసుకొని ఇట్లా వాడేసుకోవచ్చు అన్నమాట. నేనైతే విమ్ము అలాంటివి ఏమీ వేయకుండానే వాష్ చేసేస్తాను. కొంచెం కొబ్బరి పీచు, మనం కొబ్బరికాయలు తెచ్చినప్పుడల్లా ఆ పీచు ఉంటుంది కదా, అది తీస్తాం కదా మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా కొబ్బరికాయ కొట్టినప్పుడు పీచు ఉంటుంది కదా తొడిమె దగ్గర, ఆ పీచు అంతా స్టోర్ చేసి పెడతాను ఒక కవర్లో. అవి ఇలాంటి వాటికి వాష్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలాంటివే కాదండి, నేను సింక్ వాష్ చేసేటప్పుడు కూడా అదే వాష్ చేస్తాను. అట్లాంటి ముక్కలు వాష్ చేసేసి వెంటనే మనం పడేసేయచ్చు అనమాట. యూజ్ అండ్ త్రోనే కాబట్టి అవి ఎక్కువ శాతం మన ఇంట్లో ఉంటాయి కాబట్టి అట్లా చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు పీచు తెచ్చామంటే మనం సింక్ కడిగామంటే మళ్ళీ దాన్ని స్టోర్ చేయాలంటే ఒక ఒక విధమైన అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ దాన్ని కడిగేసి మళ్ళీ దాచిపెట్టాలంటే. అందుకని నేనేం చేస్తానంటే అంత గిన్నెలు కడిగిన తర్వాత వన్ వీక్ ఒకసారి అయితే ఫుల్ సింక్ బాగా క్లీన్ చేస్తాను. చేసినప్పుడు మటుకు ఇలాంటి కొబ్బరి పీచు ఎత్తుకొని ఆ బాగా రుద్దేసి ఆ తర్వాత అది పడేస్తాను అట్లాగే అనమాట. అలాంటి చిన్న చిన్న టిప్స్ బాగుంటుంది కదా అని. ఇప్పుడైతే మునక్కాడలు మనకు వేగిపోతున్నాయి. మునక్కాడలు ఉల్లిపాయలు వేసేసాను. టమాటా ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకుంటే బాగా కొంచెం అంటే అది ముక్క తినేటట్టు ఉండాలి, మరీ మెత్తగా తొక్క టమాటా పైన స్కిన్ తొక్క ఉంటుంది ఆ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది, అంత ఉడకకూడదు అనమాట టమాటా. అంటే ముక్కల్లాగానే వేసుకోవాలి అది కూడా అనేది నా ఉద్దేశం. నేను అదే కాదు మా అత్తయ్య అలా చేసేవాళ్ళు, అలాగే నాకు అలవాటు అనమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టేశాను కదా, పక్కన అన్నం పప్పు పెట్టేశాను, అది పప్పు ఉడికిపోయింది. ఇప్పుడైతే దాంతో సాంబార్ చేసేసుకోవాలి కాబట్టి ఉల్లిపాయలు మునక్కాడ ఇంచుమించు ముప్పావు శాతం ఉడికిపోయిన తర్వాత మనం పప్పు వేసేద్దాం. ఎందుకంటే ఫస్టే ఇట్లా వేసేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది సాంబార్ అనేది. మనం అన్నీ వేసి ఒక్కసారి ఉడికిపెట్టేసామంటే అది కొంచెం వేరే టేస్ట్, ఇది మటుకు ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాడ వేసాము, మంచిగా పోపు వేసి వేయించేసాము. ఆ తర్వాత అవి వే వేగిన తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను పప్పు వేసేసాను. పప్పులో వచ్చి ఇప్పుడు వేసిన తర్వాత సాంబార్ పొడి, ఉప్పు, కారం తగినంత మన ఇష్టం ఎంత వేసేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చింతపండు గుజ్జు వేసుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత చింతపండు వేస్తున్నాను నేను, ఎందుకంటే ఈ మధ్య మామిడికాయతో చేశాను, టమాటా ఓన్లీ టమాటా మిక్సీ వేసేసి దాంతో కూడా సాంబార్ చేశాను. మామిడికాయ బాగా మంచిగా స్మాష్ చేసేసి దాంతో కూడా సాంబార్ చేశాను. సీజనల్ కదా, అట్లా చేసుకుంటే బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఈ సీజన్ అంతా మామిడికాయ తొక్కు, మామిడికాయ ఉడికిచ్చేసి మంచిగా దాంతోనే సాంబార్ కూడా గుజ్జులాగా, చింతపండు గుజ్జు వేసే బదులు మామిడికాయ గుజ్జు వేస్తున్నాం, అంతే తేడా అన్నమాట. అంటే ముక్క ముక్కగా ఉంటే పులుపు అనేది తెలుస్తుంది. ఆ ముక్కని మనం స్మాష్ చేసి వేసామంటే పులుపు సాంబార్ అంతటికి పట్టి బాగుంటుంది. మీకు చూడాలనుకుంటే ముందు వీడియోలో ఉన్నది చూడండి, మామిడికాయ సాంబార్ అని, మామిడికాయ మునక్కాడ సాంబార్ అనమాట. ఈ సీజన్ వచ్చినప్పుడల్లా సీజన్లో వేరు వాడుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడైతే చింతపండు కొంచెం నానబెట్టేసాను. ఇప్పుడు పక్కన ఆలు ఫ్రై చేద్దామని, అంటే సాంబార్ చేస్తున్నాను కదా, ఆలు ఫ్రై కొంచెం చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా, టేస్ట్ అనేది కాంబినేషన్ కూడా బాగుంటుంది. సాంబార్కి, రసంకి ఆలు వేపుడు, ఇట్లా దొండకాయ వేపుడు ఇట్లా ఉంటే బాగుంటుంది. అందులో ఎక్స్పెషలీ ఆలు వేపుడు చాలా బాగుంటుంది అనమాట. అందుకని సన్న సన్న ముక్కలు ఒక మూడు బంగాళదుంపలు చివ్వేసి ఇట్లా ముక్కలు చేసేసి వేసేస్తున్నాను. ఇలా చేసామనుకోండి మనకు మంచిగా వేగుతాయి. కొంచెం మళ్ళీ బిల్లలు బిల్లలుగా చేసామనుకోండి అవి వేగకుండా ముద్దగా వస్తుంది కూర. అందుకని ఇలా ఇలా ముక్కలు చేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అది చిన్న బాండి పెట్టాను, కొంచెం వన్ స్పూను టూ స్పూన్స్, అది చిన్న స్పూన్ అనమాట. అందుకని ఇవి మనం టేబుల్ వేరు పెట్టుకోవడానికి బౌల్లో అంత నూనె నెయ్యి పెట్టుకుంటాను కదా, అలాంటి బౌల్ అక్కడ పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకు కండిషన్లో ఉంటాం, వేసేటప్పుడు ప్యాకెట్తో వేస్తున్నాం అనుకోండి దండిగా వేసేస్తాం, ఎక్కువ శాతం వేస్తాం. పెద్ద పెద్ద గరిటెలు వేసుకున్నాం అనుకోండి వాటిల్లో చాలా ఎక్కువ వేసేస్తాం. ఇట్లా చిన్న స్పూన్ వేసుకున్నాం అనుకోండి ఒకటి వేసాక ఓ ఇంకొంచెం వేసుకోవచ్చు అన్నట్టుగా తెలుస్తుంది. మనం కండిషన్లో తక్కువ వాడతాం. అంటే మనకు ఆ సమయానికి కూర ఎంత వేయాలి ఎంత దండిగా వేసేసి మంచిగా చేసేస్తూ ఉంటాము టేస్టీగా కావాలని. కానీ కొంచెం అనేది తగ్గించుకోవాలి కాబట్టి ఆయిల్ కూడా కండిషన్లో. ఇప్పుడు పూరి తిన్నామంటే ఓకే, బజ్జీలు తిన్నామంటే ఓకే, డైలీ కూరలో సాంబార్లో ఇట్లాంటి పోపుల్లో ఎక్కువ ఎక్కువ వేసేసుకొని తినేస్తే కష్టం కదా. అందుకని అన్నీ మన బాడీ క్యారీ చేయలేదు కదా. ఆ తర్వాత కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది. అందుకని అన్నమాట కొంచెం కొంచెం ఇలాంటి టిప్స్లో అన్నా తగ్గించుకోవాలి అనమాట. ఇప్పుడు కూరలో రెండు స్పూన్స్ వేసాను. ఆ తర్వాత చూసారా, అక్కడే నిల్చొని అలాగే తరిగేసి వేసేసాను. నాకు అలాగే ఇష్టం అండి. ఎందుకో ప్రత్యేకంగా ఒక దగ్గర తరిగి హాల్లో కూర్చొని తరిగి మళ్ళీ వెళ్ళి వేసేయాలా అంటే అది కొంచెం టైం వేస్ట్, ఏదో మనం ఏదో పెద్ద పెద్ద పనులు చేస్తున్నట్టు ఫీలింగ్ అనమాట. కిచెన్లోకి వెళ్ళామంటే వన్ అవర్ ఫటాఫట్ వంట అయిపోవాలి, టేబుల్ మీదకి వచ్చేసేయాలి, గిన్నెలు పెట్టేసి హాయిగా వచ్చి కూర్చోవాలి, అట్లా అన్నమాట. ఇప్పుడైతే ఆల్రెడీ ఉడికిపోతుంది సాంబారు. చింతపండు గుజ్జు వేసేస్తున్నాను. అంటే ఇంతకు ఫస్టే వేసేయచ్చు, పప్పు వేసినప్పుడే కొంచెం నేను అప్పుడే తీసుకున్నాను అనమాట చింతపండు, అందుకని కొంచెం నాననిచ్చి వేసాను. చింతపండు చాలా రకాలు ఉన్నాయి కదా, స్వీట్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. కొంచెం ఇది స్వీట్గా ఉంది, అందుకని ఎక్కువ జ్యూస్ వేసాను. మేము తక్కువే తింటాం కాబట్టి పులుపు కొంచెం మిగిలింది కదా, ఇది కొంచెం వాటర్ వేసి గ్లాస్ బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, రేపు చారు పెట్టుకోవడానికి సరిపోతుంది అనేసి. ఎందుకంటే స్టీల్ బౌల్ అంటే అంత బాగుండదు కదా అని గాజు బాటిల్ కానీ లేకపోతే ఇది ప్లాస్టిక్ బా వాటిల్లో కానీ పెట్టి నిల్వ చేసుకోవచ్చు. చింతపండు పెట్టేశాను. ఆ తర్వాత కొత్తిమీర వేసాను. నేను లాస్ట్లో ఈరోజు ఫైనల్గా ఏం వేసాను అంటే కసూరి మేతి కూడా వేసాను. కసూరి మేతి అంటే మెంతి కూరే కాబట్టి లాస్ట్ అది కూడా వేసేసి కొత్తిమీర, కరివేపాకు, కసూరి మేతి అది వేసేసి మంచిగా బాయిల్ చేశాను అనమాట. కొంచెం ఇంగువ, ఎందుకంటే ఆల్రెడీ పోపు వేసేసాం, మళ్ళీ పోపు వేయడం ఎందుకు అని చెప్పి ఇంగువ కూడా దీంట్లో వేసేసాను. ఉడికేటప్పుడు ఇంగు వేస్తే మంచి స్మెల్ వస్తుందన్నమాట, అందుకని అలా వేసేసి బాగా బాయిల్ చేస్తున్నాను. ఈ లోపల చిన్న చిన్న పనులు అన్నమాట. ఉప్పు డబ్బాలో కొంచెం ఉప్పు తగ్గిపోయింది కాబట్టి దాన్ని ఫిల్ చేయడం, ఆ తర్వాత అట్లాంటి చిన్న చిన్న పనులు మనం వంటగదిలో ఉన్నప్పుడే దేంట్లో పప్పు తక్కువ ఉంది అట్లా ఇప్పుడు మనం తెచ్చుకున్న నెలవారీ సామాన్లో రెండు మూడు ప్యాకెట్లు అట్లా ఉన్నాయనుకోండి, ఆ ప్యాకెట్స్ వెంటనే దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి ఈవినింగ్ టైంలో అలా చేయాలంటే మనకు కుదరదు కాబట్టి వంట చేసేటప్పుడే ఏది లేదు మన ఇంట్లో స్టాక్ ఉందనుకోండి, ఆ ప్యాకెట్ కట్ చేసి దాంట్లో వేసేసుకోవడం, ఇట్లాంటి పనులు చేసేస్తే ఈజీగా ఉంటుందన్నమాట. తడి చేతులు లేకుండా పెట్టేసుకుంటే. నేను అక్కడ వెనక చూసారు కదా, అది ఎప్పుడో నేను రెండు బాటిల్స్ పెట్టుకునేటట్టు అది ఉంది, అది ఇప్పుడు వాడట్లేదు కాబట్టి అలా జాడీలు పెట్టడానికి పెట్టుకున్నాను. అది బాక్స్, వుడ్ బాక్స్ అనమాట. దాంట్లో బాగుంది అలా ఆ జాడీలు పెట్టుకోవడానికి. ఒకటేమో ఉప్పు వేసి పెట్టాను, ఒకటి పక్కన ఆయిల్ పెట్టుకున్నాను. అవి కంపల్సరీ అక్కడ మర్చిపోకుండా ఉంటాయని. చూసారా ఎంత బాగా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఎక్కువ తీయలేదు, ఆల్రెడీ ఛానల్లో చాలా ఉన్నాయి కాబట్టి మంచిగా కుక్ అయిపోయింది. దాంట్లో ఉప్పు మిరప్పొడి వేసేసి అయిపోయింది, స్టాప్ చేసేసాను. కరకరలాడుతూ బాగా వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ ఇది ఉడికిపోయింది, బాగా పొంగు వస్తుంది, మంచిగా ఉడికిపోయింది అనమాట. పప్పు కూడా మనం స్మాష్ చేసి వేసేసాం కాబట్టి మంచిగా కలిసిపోయింది. మధ్యలో టమాటాలు వేసాను, నేను చెప్పడం మర్చిపోయాను. కొత్తిమీర, కరివేపాకు, కసూరి మేతి, టమాటా ముక్కలు అన్నీ వేసేసి ఒక బాయిల్ రానిచ్చాను. ఆ తర్వాత ఆఫ్ చేసేసి మూత పెట్టేశాను అనమాట. కొంచెం కప్పులోకి తీసేసి ఇంకా పెట్టేస్తున్నాను. అంటే తీ ఫోటో కోసం తీసాను అన్నమాట. మంచిగా నేను అలాగే టేబుల్ మీదే పెట్టేసుకుంటాను. ఈరోజు నేను చెప్పాను కదా ఇందాక, మార్నింగ్ పూట ఒక్కోసారి సబ్జా వాటరు, సబ్జా చియా సీడ్స్ వేసి వాటరు తీసుకుంటాను, లేకపోతే లెమన్ హనీ తీసుకుంటాను, లేకపోతే ఇప్పుడేమో ఇది ఉసిరికాయలు ఇలా ముక్కలు చేసేసుకొని, అంటే ఇది నేను కొత్తగా చూశాను, కొత్తగా కాదండి, అది ఎప్పుడో ఇది ఆయన చిరుమామిళ్ళ మురళీమోహన్ గారు, ఆయన ఆయుర్వేదం డాక్టర్ అనమాట. ఆయన దగ్గరికి నేను వెళ్ళాను కూడా, ఆయన దగ్గర ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాను, మెడిసిన్స్ కూడా తీసుకొని ఉన్నాను నేను యాక్చువల్గా. అందుకని ఆయన అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉంటాను. ఈ ఉసిరికాయలు ముక్కలు చేసేసుకొని పచ్చివి అనమాట. ఇప్పుడు బాగా సీజన్, ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఇలాంటివన్నీ మనం చేసుకున్నామంటే హోమ్ రెమెడీస్ ఇవన్నీ వంటింటి చిట్కాలు అనమాట. ఆయన చెప్పేటప్పుడు వింటే భలే ఉంటుంది, మనం చేయాలి అనిపిస్తుంది. దీంట్లో తప్పే ఉంది, చేస్తే పో పోలే అనేసి బిగిన్ చేశాను. ఇది యాక్చువల్గా యాక్చువల్గా ఇలా చేస్తే ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది మా కాబట్టి వాళ్ళు చెప్పేటప్పుడు నేను విని దీన్ని ఫాలో అవుదాము అనుకుంటూ ఉన్నాను. కానీ మనకెంతసేపు ఉసిరికాయలు చూస్తే పచ్చడి పెట్టేద్దామని, అల్లం చూస్తే టీలో అల్లం వేసుకుందామని ఇలాగే వస్తాయి కానీ థింగ్స్, ఇలా మంచి హ్యాబిట్స్ ఉండవు కదా. ఎప్పుడు చూడు అనుకుంటున్నా. ఈరోజు ప్రత్యేకంగా నేను ఆయనకి చెప్పి మా వారికి ఇవి ప్రత్యేకంగా తీసుకురమ్మని చెప్పి గుర్తుగా కూర్చొని మధ్యాహ్నం పూట ఈ పని చేసేస్తున్నాను అనమాట. ఇవైతే ముక్కలు చేసేసుకుంటున్నాను, పచ్చివే ఇట్లా ముక్కలు చేసేసుకోవాలి. ఆమ్లా, నెక్స్ట్ అల్లం కూడా మంచిగా చివ్వి ముక్కలు చేసేసుకోవాలి. అంటే మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. అల్లం ఘాటు సరిపడా అంటే క్వాంటిటీస్ మనం ఎంతైనా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవి హెల్త్కి సంబంధించింది కాబట్టి మన ఇష్టం. ఇప్పుడు పావు కేజీలు తీసుకోవచ్చు, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. నచ్చింది అనుకోండి దీన్ని ఫాలో అయిపోవచ్చు అనమాట. ఒక అంటే హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళకి, హెయిర్ లాస్ ఉండే వాళ్ళకి, నెక్స్ట్ తలలో ఏమైనా అంటే చుండ్రు లాంటివి, దురద ఇట్లా అలాంటివి ఉన్నా, నెక్స్ట్ జుట్టు రాలిపోతున్నా, హెయిర్ మంచిగా స్మూత్గా లేకపోయినా, హెయిర్ కలరు అదే తొందరగా తెల్లబడిపోకుండా అన్నిటికీ అన్నమాట. ఇది వాళ్ళు ప్రూఫ్ చేశారు. అంటే ఫార్టీ డేస్ కొంతమందిని అక్కడ ఇట్లా ఈ జ్యూస్ ఇచ్చి డైలీ వాళ్ళకి మార్నింగ్ ఇట్లా చేసి వాళ్ళు తాగిన తర్వాత ఎట్లుంది, ఫార్టీ డేస్ తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అని ప్రూవ్ చేసి మనకు చెప్తున్నారన్నమాట. మనం చేస్తే మనం మనకు ఏముంది, బెనిఫిటే కదా, ఇవన్నీ తినే వస్తువులే కదా, మనకేమి ప్రాబ్లం తెచ్చేవేం కాదు కదా. ఇప్పుడు ట్యాబ్లెట్స్ వాడమంటే మనం భయపడతాం, నిద్ర పట్టదేమో, లావు అయిపోతామేమో, అలా అయిపోతాం ఇలా అయిపోతాం అని, ఆకలి వేసేస్తుందేమో ఇలా అనుకుంటాం కదా. ఇది ఏంది, మంచి మనం వంటింటి చిట్కా లాంటిదే కదా, ఇవన్నీ మనం తినే వస్తువులే కాబట్టి ఇవన్నీ ఒక యాంగిల్గా మనం వాడితే మనకు దాంట్లో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి మనం ఫాలో చేసి చూద్దాం, తప్పే ఉంది, రాలేదంటే ఓకే, వచ్చిందంటే ఇంకా మంచిది, మనకంటే మంచి వాళ్ళు ఎవరు ఉండరు అన్నట్టు. అందుకని నేను ట్రై చేస్తున్నాను అనమాట. కరివేపాకు, పచ్చి కరివేపాకు ఒక గు గుప్పెడు తీసుకున్నాను ఆ కప్పుతోటి. ఉసిరికాయ ముక్కలు కప్పుడు తీసుకున్నాను, అల్లం ముక్కలు కప్పుడు తీసుకున్నాను. అవి మన ఇష్టం, క్వాంటిటీ ఎంతైనా వేసుకోవచ్చు, అవి కొలత అని లేదు. దాన్ని బాగా మిక్సీ చేసేసాను. మిక్సీ చేసి వడగట్టుకోవచ్చు. నేను అనుకున్నాను వడగడితే మొత్తం తొక్కు తీసేయడం ఎందుకు, ఉంటే ఏమైంది అని చెప్పేసి ఇట్లా వాటిల్ని స్టోర్ చేసేసుకుంటున్నాను. అంటే వీక్లీ ఫిఫ్టీన్ డేస్కి వచ్చేసారు అంటే రోజు మిక్సీ వేసుకోవాలంటే బోర్ కొడుతుంది, మనకు చిరాకు కూడా వస్తుంది. ఏదైనా చేయాలంటే ఇది ట్యాబ్లెట్ అంటే వేసేసుకుంటాం కానీ స్టిప్లో నుంచి చించి వేసుకోవడం అంటే ఈజీగానే, ఇట్లాంటివి చేయమంటే చేయం కదా. అందుకని ఇట్లా ఆలోచించి నేను దీంట్లో వేసేసుకున్నాను. బాగా మిక్సీ చేశాను, వడగట్టేసుకోవచ్చు. నేను వడగట్టకుండానే ఇట్లా స్టోర్ చేశాను. ఐస్ వీటిల్లో ఐస్ గడ్డలు వాటిల్లో వేసేసి మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేశాను అనమాట. రోజుకు ఒక ముక్క మనం వాటర్లో, అంటే ఒక గ్లాస్ వాటర్లో ఆ ముక్క వేసేసుకొని ఐస్ ముక్కలాగా వేసేసుకుంటే అది కరిగిపోతుంది కదా. కరిగిన తర్వాత అది తాగేసేయడమే. అది వడగట్టుకొని చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేనైతే వడగట్టలేదు. ఒకసారి ఇలా చేద్దాము, తాగగలిగితే తాగుదాము, లేకపోతే నెక్స్ట్ టైము అలా చేద్దామని. కానీ చాలా టేస్టీగా ఉంది. అల్లం ఘాటు, ఆమ్లా పులుపు, నెక్స్ట్ కరివేపాకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అన్నమాట. పులుపు కరివేపాకు మటుకు పక్కా స్మెల్ బాగా వస్తుంది. ఆమ్లా మటుకు పుల్లగా మంచి తెలుపు, మంచి పులుపు అనేది ఉంది. ఇది ఘాటు, అల్లం ఘాటు మూడు తెలుస్తున్నాయి అన్నమాట. ఫ్రెష్గా మనం మార్నింగ్ చే లేచిన తర్వాత బ్రష్ చేసుకున్నాక ఫస్ట్ డ్రింక్ ఇది తీసేసుకోవాలి. వాట్ ఒక గ్లాస్ వాటర్లో ఆ కాయిన్, అదే ఇప్పుడు ఐస్ గడ్డ లాగా పెట్టుకున్నాం కదా, అంత ఒక చిన్న ఒక రెండు సిరపు మూతలు అంతా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని తాగేయడమే. అది ఇంకా టేస్ట్ చూడకూడదు, టేస్ట్ అయితే బాగుంది, మా నాకు బాగానే నచ్చింది. ఒకవేళ టేస్ట్ నచ్చలేదు అనుకున్న వాళ్ళు కూడా దాన్ని మందులాగా తీసేసుకుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, నెక్స్ట్ హెయిర్ బాగుంటుంది.
అదైతే చేసి చూడండి. నేనైతే ట్వంటీ డేస్ దాకా ట్వంటీ డేస్ ఇప్పటికీ చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. ఫస్ట్ అయితే వైట్ హెయిర్ స్టాప్ అయిపోతుంది. వైట్ అంటే అంత ఎర్లీగా అంటే ఫార్టీ డేస్ ఫార్టీ ఫైవ్ అట్లా వస్తుంది కదా కొద్ది కొద్ది కొద్దిగా వైట్ అనేది, అది కూడా స్టాప్ అవుతుంది. తర్వాత హెయిర్ మనకు ఆల్రెడీ ఊడిపోయిన ప్లేస్లో చిన్న చిన్న రావడం, బేబీ హెయిర్ రావడం బిగిన్ అవుతుంది అన్నమాట. అందుకని నేనైతే అబ్జర్వ్ చేశాను. మీరు కూడా ఇట్లాంటిది, అది ఇంట్లో ఉండే థింగ్స్ కాకపోతే మనం కూరలు తెచ్చుకున్నప్పుడు ఇట్లాంటివి తెచ్చుకుంటే మన హెల్త్ బెనిఫిట్ కాబట్టి, పైగా స్కిన్కి అన్నిటికీ కొలెస్ట్రాల్ కూడా మంచిదన్నమాట. అల్లం వేసుకుంటున్నాం కదా, అల్లం ఘాటు ఇదంతా మొత్తం క్లీన్ చేసేస్తుంది బాడీలో ఉన్న డస్ట్ అంతా అన్నట్టు. మీరు కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి అయింది. నెక్స్ట్ ఏంటి, నేను ఈవినింగ్ ఆకలేస్తుందంటే మా అమ్మాయి సరే అరటిపండ్లు ఉన్నాయి, పండు తినమంటే వీళ్ళకి తినరు అని చెప్పి ఇలా చేసి ఇచ్చేసాను. రెండు అరటిపండ్లు, ఆ తర్వాత దాంట్లో మొన్న బాదం పప్పులు, ఈ గుమ్మడి గింజలు ఇవన్నీ పౌడర్ చేసి ఉంచాను కదా, ఆ పౌడర్ వేసేసి కొంచెం ఖజూరు పేస్ట్ చేసి పెట్టాను కదా, ఆ పేస్ట్ వేసి కొంచెం మిల్క్ వేసి కల్పించాను. చిన్నప్పుడు ఇలాగే పెట్టేదాన్ని వాళ్ళకి, అంటే ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్లో అది స్మాష్ చేసి గుజ్జు గుజ్జుగా తినిపించేదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్ద ఇప్పుడు పెద్దవాళ్ళు కాబట్టి అలా చేసి ఇచ్చాను అన్నమాట. యాక్చువల్గా పండ్లు తింటారు కానీ అరటి పండు తినడం అంటే చాలా కష్టము, ఇంట్లో ఉన్నాయి కాబట్టి అలా చేసి ఇచ్చేసాను, అదైతే ఈజీగా తినేస్తారని. నెక్స్ట్ ఇది నా నైట్ డిన్నర్ అనమాట. అంటే సెవెన్ థర్టీ ఎయిట్ లోపల డిన్నర్ తీసుకుంటే మంచిదని చెప్పా కదా, అందుకని అంటే మనం ఈజీగా అన్ని రెసిపీస్ తింటూ ఈజీగా తగ్గితే మనకు బాగుంటుంది కదా. మనం ఏదో జిమ్ చేసేసి లేకపోతే వాకింగ్ అయితే half an hour one hour అయితే ఇంటి చుట్టూ ఇంట్లోనో మేడ మీదో తిరగలం, అంతకంటే ఎక్కువ చేయలేం కదా అనేసి నేను ఇలాంటి డెసిషన్ చిన్న చిన్న మార్పులు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈరోజు మరమరాలు చేద్దామని చెప్పి మరమరాలు వేయించేసిన మరమరాలు, ఆ నెక్స్ట్ ఇంకా పల్లీలు అవన్నీ వేయించుకోవడానికి ఓపిక లేదు. ఇప్పుడు కీరా వేసాను, టమాటా వేసాను, ఆనియన్ వేసాను, ఆ మూడు దీంట్లో వేసేసి ఉప్పు కారం కొంచెం ఖజూరు పేస్ట్ చేశాను కదా మొన్న, ఆ గుజ్జు వేసాను. తర్వాత ఉప్పు కారం చాట్ మసాలా పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసేసి ఇది ఈరోజు మా డిన్నర్ అన్నమాట. మధ్యలో ఎప్పుడైనా ఆకలేస్తే కీరా, జామకాయ ముక్కలు ఇట్లాంటివి ఉంటాయి కదా. ఎక్కువ నేను యాపిల్స్ అంత ఇష్టపడను, జామకాయ అయితే ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఉప్పు కారం వేసుకొనైనా తింటారు, ఉట్టివైనా తింటారనమాట. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి చిత్తూరు మామిడికాయ కంపల్సరీ ఉంటుంది. అవన్నీ మనకు సలాడ్ కిందే వస్తాయి కాబట్టి ఒకవేళ ఆకలేస్తే మామిడికాయ ముక్కలు, జామకాయ ముక్కలు, కీరా ముక్కలు అవి మటుకు తరిగి ఉంచుకుంటే ఎప్పుడు ఆకలేసినా తినొచ్చు డేలో. ఇప్పుడైతే ఇది బేల్పూరి రెడీ అయిపోయింది. దీంట్లో మనం మసాలా అంటే ఉప్పు, ఉప్పు అంటున్నాను, ఉప్పు కారం వేసాను, చాట్ మసాలా వేసాను, ఉల్లిపాయ టమాటా కీరా మాత్రమే వేసాను అన్నమాట. అంటే ఇది దాన్ని ఏమంటారు, ఇది సేవ్ లేవు కాబట్టి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.